చంద్రబాబు పిటిషన్లపై ఇవాళ విచారణ ప్రారంభమైంది. Chandrababu bail custody, P T warrant పిటిషన్లపై ఏసీబీ కోర్టులో ఇరువైపులా నిన్న సుదీర్ఘ వాదనలు కొనసాగాయి. అనంతరం ఇవాల్టికి విచారణ వాయిదా వేసింది కోర్టు. అలాగే చంద్రబాబు జ్యుడిషియల్ రిమాండ్ నేటితో ముగియనుంది. రిమాండ్ పొడిగింపుపై విజయవాడ ఏసీబీ కోర్టు ఆదేశాలు ఇవ్వనుంది. వర్చువల్ గా చంద్రబాబును ఏసీబీ జడ్జి ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇంతకు ముందు రెండుసార్లు రిమాండ్ ముగిసినప్పుడు వర్చువల్ గానే ప్రవేశపెట్టింది. రిమాండ్ పొడిగింపు కోరుతూ మెమో దాఖలు చేయనున్నారు సిఐడి అధికారులు. ఫైబర్ నెట్ కేసులో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై ఏపీ హైకోర్టులో మళ్లీ వాదనలు ప్రారంభమయ్యాయి. చంద్రబాబు తరఫున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ అగర్వాల్ వాదనలు వినిపిస్తున్నారు. బుధవారమే ఆయన వాదనలు వినిపించగా పూర్తి స్థాయిలో వినేందుకు తగిన సమయం లేకపోవడంతో విచారణను న్యాయమూర్తి నేటికి వాయిదా వేశారు. దీంతో మళ్లీ నేడు వాదనలు కొనసాగుతున్నాయి.
బుధవారం న్యాయవాది సిద్ధార్థ అగర్వాల్ వాదనలు వినిపిస్తూ టెరాసాఫ్ట్ సంస్థకు టెండర్ ఖరారు విషయంలో సాంకేతిక కమిటీ, టెండర్ అవార్డు కమిటీలో చంద్రబాబు సభ్యుడిగా లేరన్నారు. విధానపరమైన నిర్ణయాల అమలు విషయంలో కొందరు చేసిన తప్పులకు, ఆర్థిక అక్రమాలకు, చోటు చేసుకున్న లోపాలకు అప్పటి ముఖ్యమంత్రిని బాధ్యుడిని చేయడం సరికాదన్నారు. రాజకీయంగా బలమైన ప్రత్యర్థిగా ఉన్న పిటిషనర్ను కారాగారంలో ఉంచాలని ప్రభుత్వం భావిస్తోందన్నారు. ఈ నేపథ్యంలో దురుద్దేశంతో తప్పుడు కేసులో ఇరికించారని వాదించారు. చంద్రబాబు పిటిషన్లపై ఇవాళ విచారణ ప్రారంభమైంది. Chandrababu bail custody, P T warrant పిటిషన్లపై ఏసీబీ కోర్టులో ఇరువైపులా నిన్న సుదీర్ఘ వాదనలు కొనసాగాయి. అనంతరం ఇవాల్టికి విచారణ వాయిదా వేసింది కోర్టు. ఇక దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గాలిబ్ అందజేస్తారు. గాలిబ్,
చంద్రబాబు కేసులకు సంబంధించి ఈ రోజు ఏసీబీ కోర్టులోని కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రధానంగా ఒకటి బెయిల్ పిటిషన్ తో పాటు సిఐడి కస్టడీ కోరుతూ రెండు పిటిషన్ల సంబంధించి వాదనలు దాదాపు ముగిశాయి. అయితే న్యాయస్థానం తీర్పుకు సంబంధించి వెయిటింగ్ లో ఉంది. అయితే కొంత క్లారిటీ కావాల్సి ఉంది ఈ కేసుకు సంబంధించి అనే దానిపై కూడా ఈ రోజు కూడా మరోసారి స్వల్ప వాదనలు వినాలనేది మాత్రం న్యాయమూర్తి చెప్పిన నేపథ్యంలో మరి కాసేపట్లో ఏసీబీ న్యాయస్థానంలో చంద్రబాబుకు సంబంధించిన పిటిషన్లపై విచారణ మరోసారి ప్రారంభం కాబోతుంది. ఇది ఇలా ఉంటే చంద్రబాబుకు సంబంధించి జ్యుడిషియల్ రిమాండ్ ఈ రోజుతో ముగుస్తున్న నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం సిఐడి అధికారులు జ్యుడిషియల్ రిమాండ్ ను మరో పదిహేను రోజులు పెంచాలంటూ కూడా మెమోను ఏసీబీ న్యాయస్థానంలోని దాఖలు చేశారు. దీంతో మరి కాసేపట్లోని విచారణ ప్రారంభమైన తర్వాత జ్యుడిషియల్ రిమాండ్ కి సంబంధించి వర్చువల్ గా చంద్రబాబుతోని జడ్జి మాట్లాడే అవకాశాలు కనబడుతున్నాయి. గతంలో కూడా జ్యుడిషియల్ రిమాండ్ పొడిగింపు సమయంలోని జడ్జి నేరుగా వర్చువల్ గా చంద్రబాబుతో మాట్లాడారు. అక్కడ సౌకర్యాలతో పాటు కేసుకు సంబంధించి కూడా పూర్వపరాలను వివరించారు. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతం మరి కాసేపు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగింపు సంబంధించిన నిర్ణయం నిర్ణయం తీసుకునే నేపథ్యంలోని కోర్టుకు సంబంధించిన న్యాయమూర్తి చంద్రబాబుతో మాట్లాడే అవకాశాలు కనబడుతున్నాయి. అక్కడ సౌకర్యాలతో పాటు ఈ కేసుకు సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చి జ్యుడిషియల్ రిమాండ్ కి సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. ఇలా ఉంటే నిన్న చంద్రబాబుకు సంబంధించి బెయిల్ పిటిషన్ పై దాదాపు రోజంతా వాదనలు జరిగాయి. సుదీర్ఘంగా వాదనలు ఇటు చంద్రబాబు తరఫున న్యాయవాదులు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం సిఐడి తరఫున న్యాయమూర్తి పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా తన న్యాయ న్యాయవాది తన వాదనలు కూడా వినిపించారు. ఈ నేపథ్యంలో చంద్రబాబుకు సంబంధించిన బెయిల్ పిటిషన్ సంబంధించి బెయిల్ ఇవ్వాలి, ఇప్పటికే అక్రమంగా కేసు నమోదు చేశారు. గతంలో స్కిల్ స్కామ్ కు సంబంధించి ఏం జరిగింది అంటే ప్రధానంగా క్యాబినెట్ కి క్యాబినెట్ కి సంబంధించి ముద్ర వేసిన తర్వాతే దీన్ని నిర్ణయం తీసుకున్నారైతే మాత్రం చంద్రబాబు తరఫున న్యాయవాదిగా ఉన్న న్యాయవాది దుబే తన వాదన వినిపిస్తే, పొన్నవోలు చంద్రబాబుకి సంబంధించిన కేసులో ఏ విధంగా ఉన్నారు, ఈ కేసులో చంద్రబాబుకి బెయిల్ ఇస్తే ఎంతవరకు ప్రభావితం చూపుతారని కూడా తన వాదన వినిపించిన నేపథ్యంలోని పూర్తి స్థాయి అంటే ఈ కేసుకు సంబంధించి బెయిల్ పై త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలి అనే దానిపై కూడా చంద్రబాబు తరఫున న్యాయవాదులు న్యాయమూర్తికి విన్నవించారు. అయితే తాను కొంత క్లారిటీ తీసుకోవాల్సి ఉన్నాయి. కొన్ని కొన్ని అను కొన్ని కొన్ని సంబంధించిన సంబంధించిన అంశాలు తనకు క్లారిటీ తీసుకోవాలి, దానిపై ఈ రోజు తీసుకుంటారనేది కూడా చెప్పిన నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించిన తదుపరి విచారణ ఈ రోజు వాయిదా వేశారు. అయితే ఈ రోజు మార్నింగ్ కోర్టుకు సంబంధించి రెగ్యులర్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి. రెగ్యులర్ ప్రొసీడింగ్స్ సంబంధించిన అంశాలు పూర్తయిన తర్వాత విచారణ ప్రారంభిస్తామనేది కూడా న్యాయమూర్తి చెప్పిన నేపథ్యంలో మరి కాసేపట్లోనే విచారణ ప్రారంభమవుతుంది. విచారణ ప్రారంభమైన తర్వాత త్వరితగా చంద్రబాబుకి సంబంధించిన జ్యుడిషియల్ రిమాండ్ మీద నిర్ణయం తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఇప్పటికే రెండు సార్లు చంద్రబాబుకి సంబంధించిన జ్యుడిషియల్ రిమాండ్ ను ఏసీబీ న్యాయస్థానం పొడిగించింది. ప్రస్తుతం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్న చూడాల్సి ఉంది. మరోపక్క సుప్రీంకోర్టులో కూడా క్వాష్ పిటిషన్ సంబంధించి విచారణ పెండింగ్ లో ఉంది. నెల తొమ్మిదో తారీఖున క్వాష్ పిటిషన్ పై విచారణ జరుగుతున్న నేపథ్యంలోనే ఏసీబీ న్యాయస్థానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది మాత్రం సర్వత్రా ఆసక్తి రేపుతుంది. మరి కాసేపట్లోనే ఏసీబీ న్యాయస్థానంలో విచారణ ప్రారంభం కాబోతుంది.
అలాగే గాలిబ్, అంటే ఈ రోజు జరిగిన ఏదైతే వాదనలు ఉన్నాయో దీంట్లో టెరాసాఫ్ట్ సంస్థకు చెందిన టెండర్ ఖరారు విషయంలో కూడా చంద్రబాబు సభ్యుడిగా లేరన్నట్టుగానే తెలుస్తుంది. దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
అసలు టెరాఫిన్ సమస్యకు సంబంధించి మాత్రం నిన్న కొంత వాదనలు జరిగాయి. ఎందుకంటే చంద్రబాబు తరపున న్యాయవాదిగా ఉన్న దుబే తన వాదనలు వినిపించారు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి టెరాఫిన్ సంస్థకి పూర్తిగా స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించిన ఏదైతే ఉందో ఎంఓయూ కుదుర్చుకునే సమయంలోని క్యాబినెట్ నిర్ణయం తీసుకునే ఇందుకు సంబంధించిన కంపెనీకి అప్పచెప్పారు. దాంతో పాటు ఈ కంపెనీకి సంబంధించి పూర్తిగా పూర్తిగా ఈ కంపెనీకి సంబంధించిన లావాదేవీలు ఈ కంపెనీకి సంబంధించి ఎంతవరకు పారదర్శకంగా ఉన్నాయో తెలుసుకునేందుకు అప్పట్లోనే ఫైనాన్స్ సెక్రటరీ తోని ఒక కమిటీ వేశాము. ఆ కమిటీ గుజరాత్ వెళ్లి పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాతే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ కమిటీలో ఎక్కడ చంద్రబాబు పేరు లేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో వేసిన కమిటీ, ఆ కమిటీ దాని ప్రాసెస్ ప్రకారం పనిచేసిన తర్వాతే కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే సీమెన్స్ కంపెనీకి దీంతో చంద్రబాబు పాత్ర ఎంతవరకు ఉంటుంది అనే దానిపై కూడా తన వాదనలు దువ్వెనిపించారు. అదే అంశాలకు సంబంధించి క్షుణ్ణంగా వెళ్లేందుకు మరింత ఆ మరింత సమాచారాన్ని సేకరించాలి తాను అనేది మాత్రం జడ్జి జడ్జి చెప్పడం జరిగింది. అందుకోసం ఈ రోజు కూడా మరోసారి వాదనలు వినిపించాలనేది కూడా కోరిన నేపథ్యం ఈ రోజు మరింత మరింత లోతుగా ఈ కేసుకు సంబంధించి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేసేందుకే న్యాయ న్యాయమూర్తి ఈ రోజు విచారణకు సంబంధించిన వాదనలు ఈ రోజు రన్నింగ్ లో పెట్టినట్టుగా తెలుస్తుంది. మరి కాసేపట్లోని ఇరు పక్షాలకు సంబంధించి ఈ సీమెన్స్ కంపెనీకి సంబంధించి ఈ ప్రాజెక్ట్ అప్పగించే సమయంలోనే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న కమిటీలు కావచ్చు, దాంతో పాటు నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి దానిపై కూడా క్షుణ్ణంగా పరిశీలించడంతో పాటు కొన్ని అంశాలు కూడా తెలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. ఆ తర్వాతే బెయిల్ పిటిషన్, దాంతో పాటు సిఐడి కస్టడీకి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ రెండింటి కంటే ముందుగానే జ్యుడిషియల్ రిమాండ్ కి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే జ్యుడిషియల్ రిమాండ్ కి సంబంధించి ఈ రోజు ముగిసిన నేపథ్యంలో మరో పక్క పదిహేను రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించాలనేది మాత్రం సిఐడి సిఐడి అధికారులు కొద్దిసేపటి క్రితమే ఏసీబీ న్యాయస్థానంలో మెమో దాఖలు చేశారు. దానిపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. అందుకంటే ముందుగానే చంద్రబాబుతో ఏసీబీ న్యాయమూర్తి మాట్లాడతారు, విషయాలు తెలుసుకుంటారు, దాంతో పాటు ఈ కేసుకు సంబంధించి అప్డేట్ ఇస్తారు. దాంతో పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబుకి సంబంధించిన వసతులు ఏ విధంగా ఉన్నాయి దానిపై కూడా గతంలోనే ఒక ఒక నివేదిక కోరిన న్యాయమూర్తి ఈ రోజు ఎటువంటి కామెంట్స్ చేస్తారనేది మాత్రం చూడాల్సింది. మరి కాసేపట్లోని ఈ విచారణ ప్రారంభమైన వెంటనే దీనిపై తొలుతగా జ్యుడిషియల్ రిమాండ్ సంబంధించి కూడా నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి.
Right, thank you Ghalib.